జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత నాలుగవ అధ్యాయము జ్ఞానయోగము నలభైవ శ్లోకము. అజ్ఞశ్చ అశ్రద్ధధానశ్చ సంశయాత్మా వినశ్యతి నాయం లోకోస్తి న పరో న సుఖం సంశయాత్మనః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞానయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, ఆచార్యుని ఉపదేశము ద్వారా జ్ఞానాన్ని పొందనివాడు ఉపదేశాన్ని పొంది కూడా ఆ జ్ఞానాన్ని వృద్ధి చేసుకోవాలి అనేటటువంటి కోరిక త్వర లేనటువంటి వాడు, ఆచార్యుని ద్వారా ఉపదేశాన్ని పొంది కూడా దాని మీద నమ్మకము లేనటువంటి వాడు, దానిని సంశయించేటటువంటి వాడు, అర్జున, వీరందరికీ లోకములో ఎట్లాంటి సుఖము లభించదు. లోకములో ధర్మార్థకామములు లభించవు. ఇక మోక్షం అంతకంటే లభించదు. సుఖానికి ఇక తావే ఉండదు, వారు సుఖంగా ఉండరు అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఆచార్యుణ్ణి ఆశ్రయించి జ్ఞానాన్ని ఆచార్యోపదేశము ద్వారా పొందమని, పొందినటువంటి జ్ఞానాన్ని వృద్ధి చేసుకోవాలి అనేటటువంటి కోరిక త్వర ఉంచుకొమ్మని, ఆ పొందినటువంటి జ్ఞానాన్ని సంశయించకుండా ఉండమని మనందరికీ సూచిస్తూ ఉన్నాడు. మనమంతా సుఖంగా ఉండడానికి ఒక ఉపాయాన్ని పరమాత్మ ఆచార్య ఆశ్రయణ, ఆచార్యుని ద్వారా జ్ఞానాన్ని పొందితే సుఖంగా ఉంటాము అని చెబుతూ ఉన్నాడు. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఆచార్యులను ఆశ్రయించనటువంటి వారు వెంటనే ఆచార్య ఆశ్రయణ చేయాలి అనేటటువంటి విషయాన్ని ఆచరణలో పెట్టే ప్రయత్నం చేస్తూ స్వామి పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. అజ్ఞశ్చ శ్రద్ధధానశ్చ సంశయాత్మా వినశ్యతి నాయం లోకోస్తి న పరో న సుఖం సంశయాత్మనః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నహుషునికి ఆరుగురు కుమారులు. వారి పేర్లు యతిః, యయాతిః, సంయాతిః, ఆయతి, వియతి, కృతి షడిమే. అట్లా యతి, యయాతి, సంయాతి, అయతి, వియతి, కృతి అని ఆరుగురు కుమారులు. అయితే అందులో జ్యేష్ఠుడైనటువంటి యతి ఏమనుకున్నాడంటే, రాజ్యాధికారము వస్తే ఆత్మజ్ఞానము కలగదు అని గుర్తించి నహుషుడు తనకు రాజ్యాధికారాన్ని ఇచ్చినా కూడా ఆ యతి స్వీకరించలేదు. అయితే నహుషుడు ఇంద్రపత్ని అయినటువంటి శచిపైన దౌర్జన్యము చేస్తే ఆమె అగస్త్యాది మహర్షులకు మొరపెట్టుకుంది.
అప్పుడు వారంతా నహుషుడిని శపించారు. ఏమని? స్వర్గము నుండి క్రిందకు పడిపొమ్మని, సర్పముగా పడి ఉండమని శపించారు. తర్వాత ఇక యయాతి రాజయ్యాడు. యయాతికి నలుగురు సోదరులు. యయాతి ఆ నలుగురు సోదరులను నాలుగు దిక్కులకు రాజులను చేసి ఆ నాలుగు దిక్కులను పరిపాలించటం కోసం ఆదేశించాడు. యయాతి కృతదారో జుగోప ఊర్వీం కావ్యస్య వృషపర్వణః. శుక్రాచార్యుని కుమార్తె అయినటువంటి దేవయానిని, వృషపర్వుని కుమార్తె అయినటువంటి శర్మిష్ఠను ఈ యయాతి వివాహం చేసుకొని భూమిని పరిపాలన చేశాడు అని శ్రీశుక యోగీంద్రుల వారు చెప్పగానే పరీక్షిన్నరేంద్రుడు ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ఓ యోగీంద్ర, శుక్రాచార్యుడు అతిశక్తిమంతుడైనటువంటి బ్రాహ్మణుడు, మరి యయాతేమో క్షత్రియుడు. కనుక క్షత్రియ బ్రాహ్మణులకు మధ్య ఈ వివాహము ఎట్లా సంభవించిందో నేను తెలుసుకోవాలి అని అనుకుంటున్నాను అని అడగ్గానే శ్రీశుక యోగీంద్రుల వారు చెబుతూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం.
శ్రీమద్భగవద్గీత నాలుగవ అధ్యాయము నలభైవ శ్లోకము. అజ్ఞశ్చ అశ్రద్దధానశ్చ సంశయాత్మా వినశ్యతి నాయం లోకోస్తి న పరః న సుఖం సంశయాత్మనః. అజ్ఞశ్చ శ్రద్ధదానశ్చ సంశయాత్మా వినశ్యతి నాయం లోకోస్తి న పరో న సుఖం సంశయాత్మనః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.